Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పప్పు. టమాటా పప్పు రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కుక్కర్ తీసుకొని కుక్కర్లో కొంచెం కందిపప్పు తీసుకొని కందిపప్పు ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక చెంబున్నర వాటర్ ఇందులో పోసుకొని ఇందులో ఒక 2 రెమ్మలంత చింతపండు యాడ్ చేసుకోండి. మిర్చి ఒక 10-12 అలా యాడ్ చేసుకోండి. మీరు ఎంత స్పైసీగా తింటే అంత యాడ్ చేసుకోవచ్చు. టమాటా చిన్నవి ఒక 2-3 టమాటాస్ చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని పప్పు కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్కి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ స్టవ్ పై ఇది పెట్టేసుకుందాం. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు పప్పు కుక్కర్ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించాక కొంచెం స్పూన్తో పూర్తిగా కలపండి. ఇలా కలిపాక మనం ఇందులో కొంచెం ఒక స్పూన్ మిర్చి పౌడర్ ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా మిర్చి పౌడర్ యాడ్ చేసుకున్నాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పప్పు మిశ్రమాన్ని పూర్తిగా కలుపుకొని తర్వాత ఇందులో ఒక చెంబుడు వాటర్ తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని పప్పు టమాటా పూర్తిగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిపోతేనే అన్నీ మిక్స్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. మీకు కర్రీ కొంచెం వాటర్ వాటర్ లాగా కావాలనుకుంటే ఇంకో హాఫ్ చెంబు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే ఇంతే పోసుకుంటే సరిపోతుంది. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్నాక కొంచెం స్పూన్తో కలిపి దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. స్టవ్ పై ఇది మరుగుతుండగా మనం దీనికోసం పోపు పెట్టుకోవడానికి ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. కొంచెం ఎండుమిర్చి, ఒక 2-3 ఎండుమిర్చి తీసుకొని, ఆనియన్ ఒకటి ఆనియన్ కట్ చేసుకొని, ఎల్లిగడ్డ ఒక 4-5 ఎల్లిపాయలు తీసుకొని, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, మెంతి ఆకు కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో జీలకర్ర, ఆవాలు తీసుకుందాం. టమాటా పప్పు చూడండి ఎంత బాగా మరిగిపోయిందో. ఇలా మరిగిపోవాలి. ఇలా మరిగిపోయాక చూడండి, ఇలా కలుపుకొని మనం దీంట్లో పోపు పెట్టుకోవడానికి ప్రాసెస్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఇందులో ఆయిల్ వేడెక్కాక మనం తీసుకున్న పోపు దినుసులు ఇందులో యాడ్ చేసుకోవాలి. అదే జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్నాక 3 ఎండుమిర్చి తీసుకున్నాయి చుంచుకొని ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఒక 4-5 ఎల్లిపాయలు ఇందులో యాడ్ చేసుకొని కలర్ అనేది ఈ విధంగా వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం తీసుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో యాడ్ చేసుకుందాం. వీటిని కూడా కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఇలా వేపుకున్నాక ఇందులో కరివేపాకు తీసుకొని యాడ్ చేసుకుందాం. తర్వాత మెంతాకు తీసుకున్నది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ మెంతి అనేది మంచిగా గోలించుకోవాలి, లేకపోతే ఇది మనం తినేటప్పుడు కొంచెం చేదనిపిస్తుందండి. కొంచెం గోలించుకున్నాక తర్వాత ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇలా పూర్తిగా గోలాక ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకొని మనం ఈ పప్పు మిశ్రమం మరుగుతుండగా అందులో ఈ మనం పోపు పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటా పప్పు మరుగుతుండగా ఇందులో యాడ్ చేసుకొని కొంచెం కలుపుకోవాలి. పోపు పెట్టాక దీన్ని ఒక 3 minutes 4 minutes అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దించేసుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా పూర్తిగా మంచిగా కలుపుకొని వేరే గిన్నెలోకి ఇప్పుడు మనం దీన్ని తీసుకున్న దాన్ని పప్పు కుక్కర్లో నుంచి వేరే గిన్నెలోకి తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్నాక చూడండి, వేడి వేడి టమాటా పప్పు కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చెప్పిన ప్రాసెస్ని పూర్తిగా ఫాలో అవ్వండి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. అండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా వేడివేడి అన్నంలోకి టమాటా పప్పు వేసుకొని అప్పడాలు వేసుకొని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.